Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం babapandurangam గారితో లక్కీ మొబైల్ నెంబర్ గురించి తెలుసుకుందాము. ఎందుకంటే ఇది మనము ఆల్రెడీ అన్ని videos లో చూస్తున్నాము, ఇదే నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఇంకా మరి దీని గురించి ఏంటి స్పెషాలిటీ మనం గురువు గారిని అడిగి తెలుసుకుందాము. నమస్తే బాబా గారు, బాగున్నారా?
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. నేను చాలా బాగున్నాను, మీరు?
నేను కూడా చాలా బాగున్నా గురుగారు.
Very nice. Super code super rich అంటే నాది సూపర్ కోడ్లో మ్యారేజ్ అయింది, కావ్యశ్రీ కూడా సూపర్ కోడ్, అందరు super code super rich అవుతారు, దాంట్లో సందేహమే లేదు.
అవును గురుగారు. yes ఎస్.
ఈరోజు ఏంటి మరి ప్రశ్న?
సో ఈరోజు మేము అంటే యూట్యూబ్ లో కూడా మీరు ఎక్కువ ఇదే నంబర్ ఇస్తుంటారు.
అవును,
సో మరి ఈ నంబర్ తీసుకున్నప్పటి నుంచి మీరు కోటీశ్వర్లు అవుతున్నారా? ఈ నంబర్ రహస్యం ఏంటి?
ఈ నంబర్లో ఉన్న రహస్యం ఏంటి?
రహస్యం ఏంటి? ఇంకేంటంటే మీకు మొబైల్ నెంబర్స్ చాలా ఉంటాయి ఇంట్లో, మీ వైఫ్ది కానీ పిల్లలది కానీ మీ ఆఫీస్ పర్సనల్ నెంబర్స్ చాలా నెంబర్స్ ఉంటాయి. సో ఉంటాయి కదా డెఫినెట్గా.
ఒక ఐదు పది ఉంటాయి.
సో ఇదే నంబర్ మీరు ఎందుకు మరి యూట్యూబ్ లో పెడుతున్నారు, దీనికి ఏంటి మరి స్పెషాలిటీ అని అడగబోతున్నాను.
తప్పకుండా ఇది డౌట్ మీదే కాదు, చాలామంది ప్రేక్షకులది కూడా.
సో వ్యూవర్స్ కూడా అడుగుతున్నారు. ఎస్ ఎస్
సో ఈరోజు తప్పకుండా చెప్తాను. సో ముందుగా నేను మీ అందరికీ తెలుసు కదా, babapandurangam యోగాచార్య numerology సెక్షన్ లైఫ్ కోచ్. మొదటిసారిగా మా వీడియో చూసినప్పుడు లైక్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, బాగా నచ్చితే అందరికి ఫార్వర్డ్ చేయండి. ఈ నంబరు ఎప్పుడు తీసుకున్నాను, ఈ నంబర్ తర్వాత ఏమైంది, లైఫ్ ఇప్పుడు ఎలా ఉంది అనేది మళ్ళీ చెప్తాను నేను.
అవును అవును.
అంటే చాలాసార్లు చెప్పుకుంటాను కాబట్టి, కానీ ఈ రోజే ఎందుకు చేస్తున్నానంటే చాలా అద్భుతం.
ఎస్ ఓకే
ఈరోజు ఈరోజు ఒక అద్భుతం అన్నమాట. ఈ నంబర్కి ఈ రోజుకి చాలా సంబంధం ఉంది.
ఓకే. అదే ఎందుకని తెలుసు గురు.
ఆల్రెడీ మీకు తెలుసు, ఇప్పుడు చెప్తా ఎంత వాల్యూ.
ఓకే, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఈ నంబరు ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు నాలుగు ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు.
ఓకే
నేను ఇది ఎప్పుడైతే ఈ నాలుగు ఐదు ఆరు అనే సిరీస్ అంటే ఫోర్ ఫైవ్ సిక్స్, ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ అనేది గోల్డెన్ టైం స్టార్ట్ now అని అంటాను అనమాట.
ఓకే. అవునవును గురుగారు.
అయితే లోషు గ్రిడ్లో కూడా ఈ ఫోర్ ఫైవ్ సిక్స్కి చాలా అర్థం ఉందన్నమాట. ఈ ఫోర్ ఫైవ్ సిక్స్కి.
ఓకే.
సో మనం లోషు గ్రిడ్ తీసుకుంటే మనకి ఇక్కడ one five nine two four seven six eight three. So ఇక్కడ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంది కదా, ఇది గోల్డెన్ లైన్ అనమాట.
ఉంది గురుగారు. అవును. ఓకే
సో ఈ గోల్డెన్ లైన్ ఎప్పుడైతే మొబైల్ నెంబర్లో ఉంటుందో, అంటే ఇప్పుడు నేను తీసుకున్నప్పుడు ఫోర్ ఫైవ్ సిక్స్ ఈజీగా దొరికింది, దాని ముందు త్రీ కూడా దొరికింది.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు ఇవి ఫోర్ ఫైవ్ సిక్స్ దొరకాలంటే చాలా కష్టమవుతుంది అన్నమాట.
ఓకే. అచ్చా, ఓకే. ఈ సిరీస్ అవైలబుల్ లేదంటారా మరి?
లేదు లేదు అయితే వాళ్ళు బాధపడుతుంటారు చాలా మంది, అయ్యో నా గురువుగారు లాగా ఫోన్ నెంబర్ దొరకట్లేదు అని.
ఓకే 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 ఓకే.
మీరు ఏం బాధపడిన అవసరం లేదు. అయితే వాస్తవంగా ఈ ఫోన్ నెంబరు నేను మార్చి ఆరో తారీఖు రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నాను.
ఆరు. Okay okay right.
బాగా గుర్తుంచుకోండి, మార్చి ఆరో తారీఖు రెండు వేల పద్దెనిమిది తీసుకున్నాను.
ఓకే. పద్దెనిమిదిలో తీసుకున్నారు.
అప్పుడు దీని కాస్ట్ వచ్చేసి రెండు వేలే.
ఓకే.
ఓకే, ఓన్లీ టూ థౌజండ్కి తీసుకున్నారు.
టూ థౌజండ్ తీసుకున్నా. ఇది కూడా ఎక్కడంటే ఎల్బీ స్టేడియం, మన హైదరాబాద్లో ఎల్బీ స్టేడియం పక్కనే ఉన్న ఐడియా షోరూంలో తీసుకున్నాను.
Okay okay.
So అది తీసుకొని ఇప్పటికి ఈ మార్చి ఆరో తారీఖు రెండు వేల నాలుగు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సిక్స్ ఇయర్స్, ఆరు ఆరు సిక్స్ సంవత్సరాలు
సో ఐదు అంటే ఫైవ్ కంప్లీట్ అయిపోయి six years సిక్స్ ఇయర్స్ ఆరో సంవత్సరం నడుస్తుంది.
years going on. అంతే. ఎస్ ఎస్ అవును.
ఈ ఆరు సంవత్సరాల్లో నన్ను ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళిందంటే ఈ ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు నాలుగు ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు eight zero nine six four one three four five six అనేది మొత్తం కూడితే forty six number.
Okay, forty six number.
Forty six number king number అంటారు మొబైల్లో.
ఓకే
తర్వాత దీంట్లో విషయం ఏంటంటే ఇది ఎక్సలెంట్ నెంబర్ అన్నమాట. మళ్ళీ అంటే దాంట్లో మనకి ఎక్సలెంట్ ఉంటుంది, తర్వాత వెరీ గుడ్ ఉంటుంది, మరియు గుడ్ ఉంటుంది, తర్వాత నార్మల్ ఉంటుంది, తర్వాత బ్యాడ్ ఉంటుంది, వెరీ బ్యాడ్ ఉంటుంది.
ఓకే okay ఓకే okay okay ఓకే okay. దానికి ఈ మొబైల్ నెంబర్ ఏ కేటగిరీలో ఉందంటారు?
ఇది ఎక్సలెంట్లో ఉంది, ఎక్సలెంట్ ఉంది.
ఓకే, మీ నెంబర్ ఫార్టీ సిక్స్లో ఎక్సలెంట్ ఉంది.
అప్పటి నుంచే నేను రెండు వేల పద్దెనిమిది నుంచే ఒక నంబర్ ఎక్సలెంట్ అంటారు, వెరీ గుడ్ అంటారు, గుడ్ అంటారు, నార్మల్ అంటారు, వెరీ బ్యాడ్ అంటారు, వెరీ బ్యాడ్ అంటారు.
ఓకే
ఈ ఆరు కేటగిరీలో నేను చెప్పడం మొదలుపెట్టాను.
ఓకే ఓకే
అప్పట్లో మొదట్లో ఏమనుకున్నారంటే ఈయన ఏదో పని పాట లేనట్టు ఏదో మొబైల్ నెంబర్ల గురించి చెప్పుకుంటున్నాడు, ఏ మొబైల్ నెంబర్ జీవితాలు మారుస్తాయా, పని చేసుకోవాలి, కష్టపడాలి, నేను పీజీలు చేశాను, పిహెచ్డీలు చేశాను అని అందరూ సుత్తి సోది అనుకున్నారు, కామెంట్ కూడా చేశారు.
అని అనుకున్నాను. అవును, చేశారు. అవును
కానీ రెండు వేల ఇరవైకి వచ్చేసరికి అంటే నేను ఇది తీసుకున్న తర్వాత ఈ ఈ నెంబర్ రాగానే ఈ రెండు వేల పద్దెనిమిది మార్చి ఆరో తారీఖు కదా నేను తీసుకుంది, నేను కరెక్ట్గా పంతొమ్మిదో తారీఖు నవంబరు రెండు వేల పద్దెనిమిదిలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను.
అవును, ఆరో తారీఖు.
అసలు ఈ నెంబర్ తీసుకుని నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి, పొలిటికల్గా రావడానికి, ఆర్థికంగా డెవలప్ కావడానికి.
Okay okay
సో రెండు వేల పద్దెనిమిది నవంబర్ పంతొమ్మిది అంటే దాదాపు ఎన్ని నెలలు మనకు eight months.
eight months. Okay okay
So eight మంత్లోనే నేను ఎమ్మెల్యేగా పోటీ చే అప్పటి వరకు నాకు ఏం ఆలోచన లేదు నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని. సో ఆ పోటీ చేసినప్పుడు టెన్ థౌసండ్ కూడా నా దగ్గర లేదు, అంటే నామినేషన్ ఫీ టెన్ థౌసండ్ ఉంటుంది కదా, అవి కూడా నా దగ్గర లేదు.
okay అవునా, టెన్ థౌసండ్
సో ఈ నెంబర్ వచ్చిన తర్వాత దానికి గూగుల్ పే, ఫోన్పే అన్ని పెట్టారు.
అన్నీ ఉన్నాయి కదా. అవునవును.
సో దానివల్ల ఏం చేసిందంటే మళ్ళీ టీవీ నైన్లో పద్మావతి మేడం గారు అడిగారు, ఏంటి అసలు ఏం జరుగుతుందంటే, మేడం నాకు నామినేషన్ చేయడానికి డబ్బులే లేవు, అయ్యో అలానా ఒక ten thousand rupees Google Pay చేశాను.
ఓకే, దాన్ని ఇచ్చారు ఫస్ట్ మీకు.
సో అంటే ఈ నంబర్తో ఈ విధంగా గూగుల్ పే వచ్చిన తర్వాత అప్పుడు నేను డిసైడ్ చేసుకున్నాను, మళ్ళీ రెండు వేల ఇరవై మూడుకి వచ్చే ఎలక్షన్ వరకు నేను కరోడ్పతి కావాలి అనుకున్నాను.
అప్పుడే డిసైడ్ చేసుకున్నారు Okay.
అనుకున్నాను.
Okay. Okay.
So ఈ టూ థౌజండ్ ట్వంటీ నుంచి నా లైఫ్లో చాలా చాలా మార్పులు వచ్చినాయి. So Two thousand twenty నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఎంత లేదంటే నేను ఎప్పుడు లెక్కలేదు, నేను ఎప్పుడు లెక్కలేదు.
Okay.
సో ఈ ఈ యొక్క పర్టికులర్ మొబైల్ నంబరు దాదాపుగా ఒక మూడు కోట్లు ఎర్న్ చేసింది ఈ ఆరు సంవత్సరాల్లో.
Wow! Great.
So అది త్రీ crore earn చేసింది.
Okay. Three crores earn చేసింది.
అంటే ఎగ్జాంపుల్ చెప్దాం, అంటే వాళ్ళకి నమ్మడం వీలు కాదు కావచ్చు. ఆల్రెడీ ఒక కోటి ఇరవై లక్షల ఇల్లు సొంత ఇల్లు అయిపోయింది, అరవై తొమ్మిది లక్షల ఇప్పుడు ఆఫీస్ అవుతుంది.
అవును. అది తెలుసు కూడా. ఆఫీస్. అవును. New office. అవును.
సో ఇవే నియర్గా మనకు ఎంత వచ్చేసింది, ఇది వన్ సెవెంటీ అంటే వన్ నైంటీ దాకా అయిపోయింది.
ఎస్.
తర్వాత రిజిస్ట్రేషన్ టూ టూ కరోడ్ అయిపోయింది.
టూ క్రోర్స్ వరకు అయింది.
దాని తర్వాత ఇంకా ఆరు సంవత్సరాలు ఆఫీస్ మెయింటెనెన్స్, గోల్డ్, ఇంకా చాలా ఖర్చులు ఉంటాయి కదా. అంటే నేను ఇంకా రఫ్గా చేశాను, మొత్తం ఇంకా క్యాలిక్యులేషన్ చేశాను, ఇంకెక్కువైనా కావచ్చు, తక్కువ అయితే ఏం లేదు.
అవును. అవును. ఎక్కువైనా కావచ్చు దానికన్నా. ఎస్. ఉండదు డెఫినెట్‌గా. ఓకే.
సో ఈ మొబైల్ నెంబర్ నాకు వచ్చిన తర్వాత నేను ఈ మొబైల్ నెంబర్ అంటే నాకు చాలా ఉన్నాయి, వేరే వేరే మొబైల్ నెంబర్స్ ఉన్నాయి, కానీ ఈ మొబైల్ నెంబరే ఇది బిజినెస్ మొబైల్ నెంబర్ అయింది, ఆఫీస్ మొబైల్ నెంబర్ అయింది ఇదే.
ఓకే. ఎస్. అవును గురుగారు.
సో ఆల్రెడీ ఇప్పుడు మీరు టెన్ టు ఇదే మీరు వాడారు, అంతకుముందు నేను వాడాను, నేను వాడితే మేడం వాడారు యోగిత పాండే గారు, ఇప్పుడు మీరు ఆఫీస్ టైంలో మీరు వాడుతున్నారు.
టెన్ టు ఫైవ్ వరకు ఇదే నంబర్ యూజ్ చేస్తున్నాను. అవును. అవును మేడం. అవును. నేను వాడుతున్నాను. అవును.
సో రేపు ఫ్యూచర్లో మీరు కూడా కోటీశ్వరులు అయిపోతారు.
ఓకే.
ఎందుకంటే నంబర్ ఎవరు వాడినా సో అది సో అందుకోసమే నేను మొబైల్ నెంబర్ గురించి చెప్పేటప్పుడు అంటే ఈ ఇప్పుడు నేను ఒక మూడు సంవత్సరాల నుంచి రెండు వేల సంవత్సరాల నుంచి నేను అంటే నాలుగు సంవత్సరాలు అవుతుంది, నాలుగు సంవత్సరాల నుంచి వరల్డ్ వైడ్గా నేను న్యూమరాలజీ కోర్సులు రన్ చేస్తున్నాను.
నంబర్ అలాంటిది. ఓకే. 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 అవును. అవును గురుగారు.
నాలుగు వందల ప్లస్ అంటే నాలుగు వందల పైన ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు.
ఎస్.
అయితే మొబైల్ నెంబర్ల గురించి మొట్టమొదటిసారిగా పది సంవత్సరాల క్రితం నేను తెలుగు రాష్ట్రాల్లో మనము ఈ విధంగా మొబైల్ నెంబర్ ఉండాలి అని చెప్పింది నేను.
మీరే ఫస్ట్. అవును.
ఇప్పుడిప్పుడు చాలా మంది వస్తున్నారు మా శిష్యులు, కొంచెం చింతకాయ పచ్చడిలాగా కొన్ని ఇది తీసుకోవద్దు అని అంటే గురువుకే నేర్పే అంత మహానుభావులు అయ్యారు.
అవును. ఎస్.
ఇక అది ఒక కర్మ అనుకుంటాను నేను, ఎందుకంటే వాళ్ళైతే అంత ప్రాక్టికల్ కాదు.
అవును.
ఒక్కొక్క మొబైల్ నెంబర్ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు రీసెర్చ్ చేసిన వ్యక్తి అయితే కాదు.
కాదు. కాదు. డెఫినెట్‌గా.
ఏదో నేను మొత్తం తయారు చేసిన సబ్జెక్ట్ని ఒక చెరుకు రసంలా అట్లా పోసి ఇవ్వగానే మూడు వందల తొంభై ఐదు వేలు కానీ ఏదేదో మాట్లాడుకుంటున్నారు.
అవును.
నేను వాళ్ళకే వదిలేస్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో చరిత్రలో తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక పైథాగరసు, ఒక కీరో, ఇలా ఒక పేర్లు ఏవైతే ఉన్నాయో అలానే చరిత్రలో ఒక babapandurangam అనే వ్యక్తి వచ్చినప్పుడు పంచరత్నాలు వచ్చాయి.
ఎస్. అవును గురుగారు.
Lucky name, lucky mobile number and lucky bank account number, lucky vehicle number, lucky marriage dates అని తీసుకొచ్చాను.
Lucky name, lucky mobile number. Yes. Marriage. అవును.
నేను చెప్పిన తర్వాతనే చాలా ప్రచారమే. కావాల్సి ఒకసారి నా యూట్యూబ్ ఛానల్ పోయి పాత లక్కీ మొబైల్ నెంబర్ వీడియో చూడండి. జస్ట్ న్యూమరాలజీ యోగితా పాండు అని కొట్టి అలా ఓల్డ్ videos అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ క్రితమే ఉంటాయి.
ఓకే.
ఇంతకుముందు ఇంకో ఛానల్ ఉండే కానీ అది హ్యాక్ అయిపోయి తీసేశారు.
ఓ హ్యాక్ అయిపోయింది.
ఫేస్బుక్ కూడా ఉంది కదా, అది కూడా హ్యాక్ అయిపోయింది. ఎందుకంటే రెండు వేల పదకొండు నుంచే ఉన్నాయి ఇవన్నీ videos.
ఓకే ఓకే
సో నా ఇంకో యూట్యూబ్ ఛానల్ కూడా రెండు వేల పదకొండు నుంచే ఉంది, చూడండి మనీ పవర్ babapandurangam ఉంటాయి ఇంకా.
ఓకే.
సో ఇది వాస్తవాలు. కానీ ఏదేమైనా ఒక మొబైల్ నెంబర్ మంచిదైతే జీవితాలు మారుతాయా అని చాలా మంది డిబేట్లు చేస్తుంటారు.
డౌట్ ఉంటుంది. అవును.
మరి మారింది కదా.
ఎస్
వేరే ఇప్పుడు మా మా మామ numerologist కాదు, మా నాన్న numerologist కాదు, మా బ్రదర్ సిస్టర్స్ ఎవరు numerologist కాదు, అందరు డాక్టర్స్.
ఎస్.
నేను ఫస్ట్ టైం న్యూమరాలజీ, నేను యోగా గురువుగా ఉండి మనకి ఇంత యోగా చేసినా యజ్ఞం చేసినా ఇంత ఫలితాలు వస్తలేవు కదా, మరి మన జీవితంలో ఇంకా సాధించేది ఏమైనా ఉంది అని చూసుకుంటే ఒకసారి అన్ని చూసుకున్నాను.
అవును.
పేరు, mobile number, bank account number, vehicle number, marriage date అన్నీ మార్చుకున్నాను. మార్చుకున్న తర్వాత ఈ ప్రోగ్రెస్ వచ్చింది.
ఎస్.
ఒకే రోజు అయితే రాలేదు, క్రమక్రమంగా ఈ కోటీశ్వరణ చేయడానికి ఈ మొబైల్ నెంబర్ బాగా ఉపయోగపడుతుంది.
అవును.
ఇప్పటికి కూడా దాదాపుగా నాకు తెలిసి ఈ నెంబర్ వంద కోట్ల పైన మందికి చేరింది వరల్డ్ వైడ్గా.
ఎస్. అవును గురుగారు,
సో అందుకోసమే ఇరవై దేశాల నుంచి నాకు ఫోన్స్ వస్తున్నాయి, మెసేజ్లు వస్తాయి, అన్నీ వస్తాయి.
కాల్స్ వస్తుంటాయి డెఫినెట్గా. అవును అవును.
ఇది రియాలిటీ. సో అందుకోసమే మీరు కూడా లక్కీ మొబైల్ నెంబర్ కోసం ఒక అనుభవ జ్ఞానం, అంటే experience is the most important, more than the books.
Yes yes. అవును.
అంటే అనుభవ జ్ఞానమే పుస్తక పఠనం కన్నా ఎక్కువ, కొండంత పాండిత్యం కన్నా గోరంత అనుభవమే మిన్న.
ఎక్కువ. ఎస్ ఎస్. ఎక్కువ. అవును.
మరి హిందీ ఇంగ్లీష్లో ఏమంటారు నాకు తెలియదు, హిందీలో ఏమంటారు? Experience is more way very very knowledge అని అంటారు అనమాట.
Experience I don't know గురుగారు, అనుభव से आता है. हाँ, यस.
సో అందుకోసమే ఇంకా లేట్ చేయకుండా వాళ్ళ దగ్గర తీసుకున్నా వీళ్ళ దగ్గర తీసుకున్నా అంటే కన్ఫ్యూజ్ కాకండి. నేను ఆల్ ఇండియాలో నేను అన్ని స్టేట్లకి, అన్ని రాష్ట్రాలకి, అన్ని జిల్లాలకి నేను ప్రొవైడ్ చేస్తాను.
ఎస్
అంతకుముందు నేను ప్రొవైడ్ చేయలేదు.
ఎస్. అవును.
ఎందుకు ప్రొవైడ్ చేయాలంటే ఆ డీలర్స్ నా దగ్గర రాలేరు. ఇప్పుడు వాళ్ళే వచ్చి సార్ మీరు మీ పేరు బాగుంది కాబట్టి మీ ద్వారా మేము టైఅప్ అయి మేము అందరికి ఇస్తాము అంటే సరే ఇచ్చేయండి అని ఇప్పుడు నవంబర్ నుంచి అందరికి ఇస్తున్నాను.
అవునవును.
సో ఇంకా లేట్ చేయకుండా తప్పకుండా. అయితే మీరు ఇంకో విషయం కూడా తెలుసుకోండి, మొబైల్ నెంబర్ చేంజ్ చేయగానే వెంటనే ఓ కోటీశ్వరుడు అయిపోయినా అట్లా అనుకోకండి.
స్లో అండ్ స్టడీ.
అట్లా ఎందుకంటే నాకు రెండు వేల పద్దెనిమిదిలో నేను తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు అంటే కొంచెం ఒక ఎంబీబీఎస్ అయినా ఒక ఇంజనీర్ అయినా కనీసం నాలుగు సంవత్సరాలు పడుతుంది కదా, చెప్పలేము.
ఇరవై. అవును, పడుతుంది ఈజీగా.
కొందరికైతే తొందరగానే రిజల్ట్ రావచ్చు.
రిజల్ట్స్ రావచ్చు. ఎస్ ఎస్
అయ్యో రిజల్ట్ రాలేదు, మా గురువారు మోసం చేశారు. నేను ఎవరిని మోసం చేయడానికి ఏం రాను, ఇక్కడ గ్యారంటీ వారంటీ నేను ఏమీ ఇయ్యను.
ఎస్
ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే నాకు అనుభవం జరిగింది, మా శిష్యులకు జరిగింది, మా ఫ్రెండ్స్కి జరిగింది, మా చుట్టాలకు జరిగింది, వాళ్ళు చేంజ్ అయింది లైఫ్ మొబైల్ నెంబర్ చేంజ్ చేసిన తర్వాత. అది నేను సత్యం చెప్తున్నాను.
ఎస్.
మీరు దాదాపుగా నా పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వీడియోలు చూసిన తర్వాత ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది, అరే ఎలా ఉండే బాబా పను, చినిపోయిన టీ షర్ట్లు వేసుకున్నాయి, ఇప్పుడు గోల్డ్ వాచ్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?
అవునవును. ఎస్.
మీరు అందరు ఇవ్వకపోతే నాకు వచ్చేసినాయి. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఆకాశం నుంచి ఊడిపడతాయా, ఏమైనా చెట్లకు కాస్తున్నాయా?
లేదు.
కాదు కదా. ఇది రియల్ ఫ్యాక్ట్. చేంజ్ అనేది నంబర్స్కి చాలా పవర్ఫుల్ ఉంటాయి. ఆ నంబర్స్ మనం జీవితంలో చాలా ఇంపాక్ట్ చేస్తాయి. సో మీరు లక్కీ మొబైల్ నెంబర్ తీసుకుంటారని నేను ఈ రహస్యం నేను ఎప్పుడు తీసుకున్నాను అని ఈ రోజు ఈ వీడియో చేయడానికి కారణం అవుతుంది. ఇంకా మన కోర్సెస్ ఏమున్నాయమ్మా?
సో ఇంకా కోర్సెస్ మనం ఇప్పుడు న్యూమరాలజీ కోర్స్ ఉంది మనకి.
Every month first
Every month new batch start అవుతుంది. ఫస్ట్ కి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
అవును,
సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు one lakh fifty nine thousand nine ninety nine pay చేసి కోర్సులో జాయిన్ అది ఇండియన్స్కి.
భారత్ వాళ్ళకి
సో అదే ఫారినర్స్కి అయితే one lakh ninety nine thousand nine hundred ninety nine.
వాళ్ళు అని ఏమనుకుంటారంటే ఎక్కువగా ఉంది కదా అంటారు.
ఎక్కువగా ఉంది అనుకుంటాం. కానీ ఒకవేళ మీరు న్యూమరాలజీ కోర్స్ నేర్చుకున్నారంటే మీరు మీ ఫ్యామిలీ వాళ్ళ నేమ్ కరెక్షన్స్ మీరే చేసుకోవచ్చు, మొబైల్ నెంబర్ వాళ్ళే ఇచ్చుకోవచ్చు.
మీరే మొబైల్ నెంబర్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఒక మొబైల్ నెంబర్కి మనం forty six thousand nine hundred nine అంటే మూడు తీసుకుంటే ఆ కోర్స్ అయిపోతుంది.
thousand తీసుకుంటున్నాం, లేదా నైన్టీ అయిపోతుంది. సో అట్లా అనుకోకుండా మీరు కాల్ yes
అంటే నేను ఏమంటున్నానంటే మీరు ఇవన్నీ correction, lucky mobile number, lucky vehicle number, lucky bank account number ఇవన్నీ తీసుకునే బదులు కోర్సు జాయిన్ అయ్యారనుకో మీకు బెనిఫిట్, మీకు నాలెడ్జ్ వస్తుంది, మూడు నాలుగు యాప్స్ వస్తాయి, మళ్ళీ మూడు వందల తొంభై ఐదు వీడియోలు వస్తాయి,
vehicle number, bank account number, numerology course తీసుకోవచ్చు. ఎస్ ఎస్ అవును. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ కాకుండా వాళ్ళ రిలేషన్స్, ఫ్రెండ్స్ కూడా ఇచ్చుకోవచ్చు.
మళ్ళీ మీరు కూడా మాలాగా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
numerologist కావచ్చు, మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
ఒకప్పుడు నేను ఇంత ఫీజు తీసుకో అంత ఫీజు తీసుకో చెప్పేవాళ్ళం కదా.
ఎస్
ఈ అనుభవాల వల్ల మీ నేను చెప్పినా వాళ్ళు వినట్లేదు కాబట్టి ఇప్పుడు ఈ కాలం శిష్యులు కొంచెం సబ్జెక్ట్ తెరవగానే ఓవర్ యాక్షన్ చేస్తారు అనమాట.
అవును
గురువు లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, ఏం లేదు అనమాట.
అవును
వాళ్ళే కుక్కలై మనం కుక్కలు అంటారు అనమాట. అందుకోసమే నేను వదిలి పెట్టేసా, మీరు ఎంత డబ్బు తీసుకుంటారు నాకు సంబంధం ఏముంది, మీరు నాకు ఫీజు కట్టారు.
అంతే అంతే కదా.
అందుకని ఇంకోటి, అంతకుముందు ఫీజు నలభై ఆరు వేలే ఉండే, ఈ ఫీజు పెంచడానికి కూడా కారణం ఇదే.
ఓకే,
ఎందుకంటే మీరు ఎంత తీసుకోండి, ఫ్రీ కూడా చేయండి, నాకు సంబంధం లేదు.
అంతే సంబంధం లేదు.
సో అందుకోసమే మేము ఆల్రెడీ ఫీజు అంత ఫిక్స్ చేయడానికి కారణం ఏంటంటే అకల్ సైన్స్, బ్రహ్మ విద్యనే. కానీ ఈ విద్యని చాలా మంది ఏముంది నేను డాక్టర్ అవుతా, ఇంజనీరింగ్ అవుతాను అంటున్నారు, కానీ న్యూమరాలజీ నేర్చుకోవాలని అనుకోరు ఎప్పుడైనా. ఇప్పుడు చిన్న పిల్లగాడు ఒక ఎల్కేజీ నుంచి మనకు పీజీ వరకు ఎన్నో లక్షల కోట్లు ఖర్చు అవుతాయి, కానీ న్యూమరాలజీ మీద పెట్టరు.
అవును పెడుతున్నాం డెఫినెట్గా. అవును పెట్టారు. అవును
ఎందుకు పెట్టారంటే ఆ దీంతో అవుతుందా అంటారు. కానీ అయింది కదా నా దగ్గర, ఇంకా చాలా మంది శిష్యులు కూడా సంపాదించుకుంటున్నారు కదా.
అవునవును అవును సం
సో దీంట్లో లేడీస్ కూడా ఇంకా బాగా సంపాదిస్తున్నారు కదా. సో అందుకోసమే ఇది ఒక బిజినెస్ ప్లాట్ఫామ్, నీకు ఫాస్ట్గా నువ్వు ఒక లక్షాధికారివి, ఒక కోటేశ్వరుడు కావడానికి.
అవును గురుగారు. ఎస్ గ్రో అవ్వడానికి
సో అందుకోసమే ప్రతి నెల ఒకటో తారీఖు ఆన్లైన్లో క్లాసులు ఉంటాయి, తర్వాత రెండు నెలలకు ఒకసారి మళ్ళీ డైరెక్ట్ క్లాసులు ఉంటాయి, పామిస్ట్ క్లాసులు ఉంటాయి, మనీ పవర్ మాస్టర్ క్లాసులు ఉంటాయి.
ఆన్లైన్ క్లాస్ ఉంటాయి, మళ్ళీ డైరెక్ట్ డైరెక్ట్ క్లాస్ కూడా ఉంటుంది, అటెండ్ చేయండి. ఎస్
త్వరలోనే యోగా క్లాస్ స్టార్ట్ చేస్తాం.
ఇంకా మీరు బెస్ట్ మ్యారేజ్ కూడా చేస్తున్నారు కదా గురుగారు.
బెస్ట్ మ్యారేజ్ అక్టోబర్లో జరుగుతుంది.
ఎస్ అక్టోబర్లో జరుగుతుంది. సో ఇప్పుడు మనకి రిజిస్టర్ చేసుకుంటే sixty nine thousand nine hundred ninety nine ఉంటుంది భారత్ వాళ్ళకైతే ఉంటుంది.
ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే వెరీ గుడ్ భారత్ వాళ్ళకి, ఇంకా అమెరికా వాళ్ళకి నైంటీ సిక్స్ థౌసండ్ ఉంది అనమాట.
సో ఇప్పుడే ఆఫర్ అందరు యూజ్ చేసుకోండి.
ఓకేనా?
లేదంటే మళ్ళీ మీరు సెప్టెంబర్ అనేసరికి మీకు టూ ల్యాక్స్ పడుతుంది డెఫినెట్.
లేదంటే అది రెండు లక్షలు అవుతుంది. అవును, ఇంకోటి రిజిస్ట్రేషన్ జూన్ వరకే ఉన్నాయి.
జూన్ వరకు దాంతో స్టాప్ అయిపోతే మళ్ళీ మీరు అయ్యో మా టైం అయిపోయింది కదా, మేము మా వీడియో చూసుకోలేదని అనుకోకండి.
ఇప్పుడు ఇంతకుముందు వన్ అవర్ క్రితం ఫోన్ కాల్ కూడా వచ్చింది కదా, మన వీడియోలు చూసి వాళ్ళు గమ్ముని ఉండట్లేదు.
అవును గురుగారు, అవును మళ్ళీ
అవును గురుగారితో మాట్లాడాలి, మీకు టైం ఉండదు గురుగారు, ఎందుకమ్మా అంటే నేను చెప్పిన తర్వాత మీ అబ్బాయికి అలా అయిందా అని అంటే, కాదండి మేము వీడియోలు చూసాము, వన్ ఇయర్ నుంచి మా అబ్బాయికి కూడా మంచిగా లేదు, ఇరవై ఆరో తారీఖు మ్యారేజ్ అయింది, గొడవలు అవుతున్నాయి అని వాళ్ళే చెప్తున్నారు కదా.
అవునవును అవును అవును మళ్ళీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మ్యారేజ్ అయింది. అవును వాళ్ళే చెప్తున్నారు. సో అంటే మన videos చూసిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఆ డేట్ బాగాలేదని వాళ్ళకి తెలిసిపోతుంది.
అంటే ఆ లాస్ట్కి ఏం చెప్పిందంటే ఆ అమ్మాయి, ఆ అమ్మగారు, నాకు చదువు రాదు కదండి, మీరు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తారీఖులో వివాహం చేస్తే మంచిది కాదన్నారు, నేను ముఖేష్ అంబానీ వాళ్ళకి చూశాను, అందరు చూశాను, నిజమే కదా మీరు చెప్పింది, మాకు కూడా కళ్ళ కట్టచిన్నగా కొడుతుంది మాకు ఇక్కడ అన్నాడు.
videos అవును అవును అవును, ఆమె ఇంకా అన్ఎడ్యుకేటెడ్, కానీ అయినా నా videos చూసినందుకు ఆమెకు తెలిసింది ఏంటంటే ఆ డేట్స్ మంచిది కాదు అని.
ఈ విధంగా. సో ఈ విధంగా మా సర్వీసును మీరు పొంది మీరు కూడా లక్షాధికారులు, కోటీశ్వరులు, సంపూర్ణంగా health, relation, career, money and spiritual ఈ ఐదు మీ జీవితంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
So yes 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 yes
Thank you. Like చేసే మరి షేర్ చేసి ఫార్వర్డ్ చేయండి అందరికీ. ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. సదా మీ ప్రేమలో మీ Baba Panduranga. Thank you, thank you, thank you, thank you.
thank you thank you.